అది ఇచ్చిన పని.
సభకు నమస్కారం. అజెండా చదవండి.
కాలువ చేస్తాం. ఒక వారంలో ముగ్గురు పడ్డారు సార్ కాలువలో. ఇంతవరకు మనం దాన్ని ఏం చేసుకోలేదు. ఇప్పుడైతే జనరల్ ఫండ్లో 71 లక్షలు పెట్టారు సార్. కనీసం దాన్ని చేయాలనే ఆలోచన ఉందా లేదా? మీకు చేస్తారా లేదా? ఎందువల్ల చేయడం లేదు? ఇప్పటికీ ముగ్గురు నలుగురు యాక్సిడెంట్ అయింది. ఇంకొకటి ఏమంటే అక్కడే ఆ కాలువ పైన ట్రాన్స్ఫార్మర్ ఉంది, అది పేపర్లో కూడా వచ్చింది. అది అక్కడ ఆ ట్రాన్స్ఫార్మర్ కొద్దిగా లోపల పెట్టడం. ఇప్పుడు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో లోపల ప్లేస్ ఉంది, ఆ షిఫ్ట్ చేస్తే అది బాగుంటుంది. ఆ కాలువ పైన ఏమైనా యాక్షన్ తీసుకుంటారా లేదా అది తెలియాలి సార్.
గౌరవ సభ్యులకి లాస్ట్ మీటింగ్లో, అంతకుముందు మీటింగ్లో ఒకటి అడిగిన దానికి ఆ రోజు చెప్పాము. అది ఆర్అండ్బి వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం లేదు. ఆర్అండ్బి రోడ్ అవ్వడం మూలంగా అది పర్మిషన్ ఇవ్వడం లేదు. మా ఫండ్స్లోనే మేము జనరల్ ఫండ్స్ నుంచి కానీ మా మున్సిపల్ ఫండ్స్ నుంచి కడతామని వాళ్ళకి చెప్పాము. వాళ్ళు డిఈ రెస్పాండ్ అవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు మీరు అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ ఒకసారి వాళ్ళు కన్సల్ట్ చేసి వాళ్ళు కట్ట మన ఫండ్స్తో కడతాము. మనం ఎన్నిసార్లు చేసినా వాళ్ళతో కాంటాక్ట్ చేసినా వాళ్ళు ఆర్అండ్బి వాళ్ళు యాక్సెప్ట్ చేయడం లేదు. మేమే కడతాము మేమే కడతాము అన్నట్లుగా ఉన్నారు. వాళ్ళతో ఈసారి కట్టడానికి వాళ్ళ
ఫుడ్ ఇన్స్పెక్టర్ రెగ్యులర్గా చేసుకోవచ్చు కదా సార్?
థర్డ్ గ్రేడ్ మున్సిపాలిటీకి ఉండదు. డెప్యుటేషన్లో కొన్ని రోజులు తెప్పించుకోవచ్చు.
డిప్యుటేషన్ ఓకే సార్.
శాంక్షన్ పోస్ట్ లేదు.
మళ్ళీ మన పొలం మన లేకపోయినా కూడా మన శానిటరీ ఇన్స్పెక్టర్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు పోయి చూడొచ్చు కదా సార్.
కంప్లైంట్ వస్తే మేమే వెళ్తాము. Commissioner, engineers and sanitary inspectors వచ్చి నిజంగానే అక్కడ కనుక అంత డర్టీగా ఉంటే ఖచ్చితంగా సీజ్ చేసేస్తాం సార్.
ఇదే కదా సార్, అన్ని ఒకసారి అన్ని బేకరీలు ఒకసారి విజిట్ చేయండి.
ఓకే,
ప్రతి నేను ఒక బేకరీ అనే చెప్పడం లేదు, ఏదైనా కూడా సరే ఫుడ్కి సంబంధించిన ఐటమ్స్ ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ ఒకసారి మీరు విజిట్ చేసి ఒకసారి తరువుగా చెక్ చేస్తే బాగుంటుందని నా కోరిక
తప్పకుండా ఆర్డర్ చేస్తాం.
సార్. ఆ శివాలయం దగ్గర అవి చేయరా? మీకు ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినాము, మీటింగుల్లో చెప్పినాము. ఇప్పుడు ఒకసారి అందరూ పదండి చూద్దాం అక్కడ. ఒకసారి పదం పదండి సార్. ఇప్పుడు మీకు ఎన్నిసార్లు చెప్పినా మీరు దాన్ని ఏం చేయడం అసలు పట్టించుకోవట్లేదు.
చేస్తూనే ఉన్నాం,
ఎందుకని ఎక్కడ చేస్తున్నారు సార్?
చేస్తున్నాం. స్పెషల్ డేస్ కొన్ని డేస్ శుక్రవారం రోజు పండగలు ఇలాంటివి వచ్చినప్పుడు మళ్ళీ ముందుకు రావడంతో మళ్ళీ అవి వెనక్కి తిరగడానికి మళ్ళీ పెద్ద యంత్రాంగమే సరిపోతుంది.
ఇప్పుడు చూడండి సార్, అక్కడ మాలలు వేసుకొని ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఏంది మీరు అసలు దాన్ని అసలు పట్టించుకోవట్లేదు.
సార్. ఇప్పుడు అయ్యప్ప మాలల సీజన్ సార్, కార్తీక మాసం అయిపోయింది, మేము చెప్పాము అయిపోయింది. ఇప్పుడు అయ్యప్ప మాలల సీజను. తెల్లారి ప్రతిరోజు తెల్లారి సాయంత్రం 2 పూట్ల వాళ్ళు గుడికి వస్తున్నారు సార్. 2 పూట్ల స్నానం చేస్తున్నారు. కోనేరు అంటే ఆడ కుళాయిలు ఉన్నాయి, అక్కడే స్నానం చేస్తున్నారు. ఒకసారి వెళ్తే బండి పెట్టే ఛాన్స్ కూడా లేదు సార్. చాలా మంది భక్తులు అయితే మన భక్తుల్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి సార్.
ఖచ్చితంగా
మనం బండ్లు పోయేకి ఛాన్స్ లేదు, భక్తులు వచ్చేకి కూడా ఛాన్స్ లేదు సార్. దయచేసి శివాలయం ముందర కాస్త క్లీన్ చేయమని కోరుతా ఉన్నాము.
ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం.
మన కొత్తపల్లి దగ్గర ప్రైవేట్ బస్సెస్ కానీ మన KSRTC bus stop అయితే అక్కడ ఉంది. అక్కడ మా యాక్చువల్గా షెల్టర్ అయితే లేదు. ఇంకోటి ఏమంటే వాష్రూమ్ ఎక్కడ దగ్గర అయితే ఎవరికి లేదు. ఈ ప్యాసింజర్స్ లేడీస్ అయితే కొద్దిగా ఇబ్బంది ఉంది అక్కడ. అక్కడ ఎక్కడన్నా కొద్దిగా అవైలబుల్ ఉంటే ఏదైనా
పద్మశ్రీ బ్యాక్ సైడ్ మన ఫిషరీస్ పక్కన సైట్ ఐడెంటిఫై చేస్తున్నామండి, మన కాలువ మీదే. అది కనుక ఓకే అంటే మన ఫండ్స్ తీసుకొని జనరల్ ఫండ్స్ నుంచి కానీ లేదంటే స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఫండ్స్ నుంచి కానీ అక్కడ కట్టడానికి ప్లాన్ చేస్తున్నాం. నెక్స్ట్.
సంవత్సరాలు
సార్ ఒక 10 ఇయర్స్ అయింది సార్, అది రన్ అవుతా ఉంది.
సార్.
10 ఇయర్స్ అయింది
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు మార్చారు సార్ అది?
sir. Actual 10 to 15 years మధ్యలో మార్చాలా యాక్చువల్
ఇప్పుడు ఏ స్థితిలో ఉంది అది?
సార్? ఒక 80% వరకు బ్లాక్ అయిపోయినాయి, ఒక 20-30% వర్క్ అవుతున్నాయి.
మీరు అనుకుంటా ఉన్నారా, చూసి చెప్తా ఉన్నారా?
యాక్చువల్ చూసే చెప్తాను సార్.
ఇప్పుడు యాక్చువల్గా గుడియాతం రోడ్లో మీకు ఆల్రెడీ బిఫోర్ 2 మంత్స్ ముందే చెప్పిన నీళ్లు పాచికలాగా వస్తూ ఉన్నాయి సార్.
అవునవును,
ఆడ నీళ్ళు పడితే కూడా దాదాపు 1 డేకే కీటకాలు అవంతా పడతా ఉన్నాయి, యూజ్ చేయడానికి చాలా ఇబ్బందిగా ఉన్నాయని చెప్పి ఆల్రెడీ బిఫోరే చెప్పినాం. కానీ దాని మీద మీరు ఎటువంటి శ్రద్ధ తీసుకోలేదు. ప్లస్ నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము మన సంపులో ఉన్న బెడ్స్ యాక్చువల్గా లాస్ట్ బిఫోర్ 3 మంత్స్ ముందే మనము అజెండాలో పెట్టుకున్నాం.
సిఆర్ తీసుకున్నాం.
46 లక్షలు సిఆర్ తీసుకొని పెట్టుకున్నాం.
అవునవును సార్.
మనం సిఆర్ తీసుకొని కూడా మనం ఎందుకు ఇంతవరకు దాని మీద చర్య తీసుకోలేము?
సార్
అది ప్రజలపైన అవగాహన వచ్చేదే కదా, అందరూ యూజ్ చేసే వాటర్ బెడ్సే కదా.
అవును సార్.
ఎందుకు ఇంతవరకు దాని మీద మీరు తీసుకోవడం లేదు
సార్ యాక్చువల్గా దానికి ఎస్టిమేషన్ కూడా 40 లక్షలు రెడీ చేసి పంపించాం సార్.
సార్? మీరు యాక్చువల్గా ఎస్టిమేషన్స్, వర్కర్ రాలేదు, టెండర్ పిలిచినాము, ఇది 2 సంవత్సరాలుగా వింటానే ఉండాం. ప్రజల మీద తీసుకునే చర్య కదా, ప్రజలు వాడే నీళ్ళు కదా అది.
అవును సార్.
మీరు ఎంత మాత్రం శ్రద్ధగా తీసుకుంటా ఉన్నారు చెప్పండి?
సార్ ఇక్కడ ఒక విషయం, యాక్చువల్గా ఇప్పుడు మనకి అక్కడ కాలువపల్లిలో వాటర్
కాలువపల్లిలో నెలకి 4 సార్లు పైపులు పగిలిపోతా ఉన్నాయి, వీధుల్లో మేము కూడా జవాబులు చెప్పలేకపోతా ఉన్నాము. అర్థమైందా?
సార్.
కాలువపల్లి నుంచి నీళ్లు వచ్చి సంపులో ఫిల్టర్ అయ్యి మళ్ళీ మనం ఈ నీళ్లు పంపించే వరకు నేను మాట్లాడుతా ఉండేది ఫిల్టర్ బెడ్స్ గురించి, మీరు నాకు చెప్తా ఉండేది కాలువపల్లి పంప్ సెట్ గురించి.
అవునవునవును
ఫిల్టర్ బెడ్స్కి మనం బిఫోర్ 3 నెలల ముందే మనం సిఆర్ తీసుకున్నాం, ఇంపార్టెంట్ అని చెప్పారు నాకు. చెప్పి కూడా మీరు ఇంతవరకు దాని మీద ఎస్టిమేషన్ లేదు, టెండర్ పిలియలేదంటారు, మళ్ళీ ఏమీ చేయలేదంటారు. ఏమి అసలు ఇంతకి మీరు ఇంజనీరింగ్ సెక్షన్లో వర్క్ చేస్తూ ఉన్నారా లేదా
సార్, ఒక నిమిషం ఇస్తే నేను చెప్తాను. సార్. ఒకసారి టైం ఇస్తే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్.
చెప్పండి.
ఎస్టిమేషన్ వేసి పంపించాము మన డిపిహెచ్ఓ ఆఫీస్కి టిఎస్ కోసము. దాంట్లో 2-3
కాలువ చేస్తాం. ఒక వారంలో ముగ్గురు పడ్డారు సార్ కాలువలో. ఇంతవరకు మనం దాన్ని ఏం చేసుకోలేదు. ఇప్పుడైతే జనరల్ ఫండ్లో 71 లక్షలు పెట్టారు సార్. కనీసం దాన్ని చేయాలనే ఆలోచన ఉందా లేదా మీకు? చేస్తారా లేదా? ఎందువల్ల చేయడం లేదు? ఇప్పటికీ ముగ్గురు రోజులు యాక్సిడెంట్ అయింది. ఇంకొకటి ఏమంటే అక్కడే ఆ కాలువ పైన ట్రాన్స్ఫార్మర్ ఉంది, అది పేపర్లో కూడా వచ్చింది. అది అక్కడ ఆ ట్రాన్స్ఫార్మర్ కొద్దిగా లోపల పెట్టడం. ఇప్పుడు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో లోపల ప్లేస్ ఉంది, ఆ షిఫ్ట్ చేస్తే అది బాగుంటుంది. ఆ కాలువ పైన ఏమైనా యాక్షన్ తీసుకుంటా లేదా అది తెలియాలి సార్.
గౌరవ సభ్యులకి లాస్ట్ మీటింగ్లో, అంతకుముందు మీటింగ్లో తమరు అడిగిన దానికి ఆ రోజు చెప్పాము. అది ఆర్అండ్బి వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం లేదు. ఆర్అండ్బి రోడ్ అవ్వడం మూలంగా అది పర్మిషన్ ఇవ్వడం లేదు. మా ఫండ్స్లోనే మేము జనరల్ ఫండ్స్ నుంచి కానీ మా మున్సిపల్ ఫండ్స్ నుంచి కడతామని వాళ్ళకి చెప్పాము. వాళ్ళు డిఈ రెస్పాండ్ అవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు మీరు అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ ఒకసారి వాళ్ళు కన్సల్ట్ చేసి వాళ్ళు కట్ట మన ఫండ్స్తో కడతాము. మనం ఎన్నిసార్లు చేసినా వాళ్ళతో కాంటాక్ట్ చేసినా వాళ్ళు ఆర్అండ్బి వాళ్ళు యాక్సెప్ట్ చేయడం లేదు. మేమే కడతాము మేమే కడతాము అన్నట్లుగా ఉన్నారు. వాళ్ళతో ఈసారి కట్టడానికి వాళ్ళ
ఆలోచన ఉందా లేదా మీకు? చేస్తారా లేదా? ఎందువల్ల చేయడం లేదు? ఇప్పటికీ ముగ్గురు నలుగురు యాక్సిడెంట్ అయింది. ఇంకొకటి ఏమంటే అక్కడే ఆ కాలువ పైన ట్రాన్స్ఫార్మర్ ఉంది. అది నిన్న మనకు జస్ట్ మిస్ అయింది సార్. అక్కడ రెండు బస్సులు తగులుకున్నాయి, అది పేపర్లో కూడా వచ్చింది. అది అక్కడ ట్రాన్స్ఫార్మర్ కొద్దిగా లోపల పెట్టడం. ఇప్పుడు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో లోపల ప్లేస్ ఉంది, ఆ షిఫ్ట్ చేస్తే అది బాగుంటుంది. ఆ కాలువ పైన ఏమైనా యాక్షన్ తీసుకుంటా లేదా అది తెలియాలి సార్.
గౌరవ సభ్యులు మళ్ళీ ఒకసారి వాళ్ళు కన్సల్ట్ చేసి వాళ్ళు కట్టకపోయినా మన ఫండ్స్తో కట్టడానికి మనం టెండర్స్ పిలిచి మన ఫండ్స్తో కడతాము. మనం ఎన్నిసార్లు చేసినా వాళ్ళతో కాంటాక్ట్ చేసినా వాళ్ళు ఆర్అండ్బి వాళ్ళు యాక్సెప్ట్ చేయడం లేదు. మేమే కడతాము మేమే కడతాము అన్నట్లుగా ఉన్నారు. సో అది డ్రైనేజ్ కింద శానిటేషన్ కింద స్పెషల్ ఆర్డర్ పెట్టి మళ్ళీ వాళ్ళతో ఈసారి కట్టడానికి వాళ్ళు పర్మిషన్ ఇచ్చినా లేకున్నా నెక్స్ట్ మీటింగ్లో కౌన్సిల్ సభ్యులందరూ అనుమతి తీసుకొని ఆ రెండు వైపులా కాలువ కట్టడానికి అదంతా కూడా 1 lakh లోపలే అవుతుంది. కాకపోతే పర్మిషన్ లేకుండా వాళ్ళు కట్టి వాళ్ళు వచ్చి ఆపేస్తారని వెయిట్ చేస్తున్నాం. అంటే డిపార్ట్మెంట్ కాబట్టి నెక్స్ట్ ట్రాన్స్ఫార్మర్ది డిఈ గారితో ఒకసారి మాట్లాడి మళ్ళీ చెప్తాం.
అలాగే ట్రాన్స్ఫార్మర్ సార్, ట్రాన్స్ఫార్మర్ అక్కడ ఎవరు రాలేదు సార్, డిపార్ట్మెంట్ ఎవరు రాలేదు.
వాళ్ళ డిపార్ట్మెంట్ ఏఈ గారి వాళ్ళ మీ పాప చనిపోయారు, అందుకని.
అట్లయితే ఆర్అండ్బి వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు దానికి అంటే మనం ఎందుకు డ్రైన్స్ మనం ఎస్టిమేషన్ వేసి మనం కట్టాలా?
సార్ ఆర్అండ్బి పరిధిలోనే ఉంటుంది, మన ఫండ్స్
ఇప్పుడు మీరే పెట్టారు సబ్జెక్టు ఏమని, డ్రైన్లు పూడికి తీసుకునే దానికోసం పెట్టారు.
తీస్తాం కోసము. అవును అవును,
అప్పుడు ఆర్అండ్బి వాళ్ళు చేసుకోవాల్సింది మనం ఎందుకు చేయాలా అని నేను అడుగుతా ఉన్నా.
కాలువలు వాళ్ళు చేయరు, కానీ రోడ్ అడ్జసెంట్ ఉంది కాబట్టి వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి.
మీరు కౌన్సిల్ని టోటల్ మిస్గైడెన్స్ చేసి తప్పుదారు పట్టిస్తానని నా అభిప్రాయం.
లేదు సార్, దానికి సంబంధించి కావాలని
Sir, municipal act as a municipal act town లిమిటెడ్స్లో ఉండే డ్రైన్ కానీ రోడ్డు కానీ ఏ ఉన్నా కూడా టోటల్ మున్సిపాలిటీనే మెయింటైన్ చేస్తుంది, మున్సిపాలిటీకి సంబంధించింది.
కానీ పని మనమే చేసుకోవాలి
ఈవెన్ ఈ మున్సిపాలిటీ ఏదైతే తీసుకున్న జాగాలు కూడా ఆర్ఎన్బికి సంబంధించిందే. మన డెవలప్మెంట్ కోసం ఎందుకు తీసుకున్నామో ఆ ప్లేసెస్ కూడా మనకు సంబంధించిందే. ఈవెన్ ఎంఆర్ఓ కంట్రోల్లో ఉంటే కూడా ఫైనాన్స్ సెక్టర్గా మనం డెవలప్మెంట్ అయ్యేది తీసుకున్న సెక్షన్స్ ఏ ప్లేస్ ఉందో అదంతా మన కంట్రోల్లోకి వస్తుంది. ఈవెన్ వాళ్ళు ఎవరు సార్ పర్మిషన్ ఇవ్వకుండా ఉండకపోవడానికి, డ్రైన్ కట్టేదానికి వాళ్ళకి ఏం సంబంధం అంటున్నా. డ్రైన్ ఎస్టాబ్లిష్ డ్రైన్ బ్రిటిష్ పీరియడ్లో ఉండే డ్రైన్కి వాళ్ళకేం సంబంధము? దయచేసి కౌన్సిల్ గౌరవ సభ్యులు అడిగారు, దానికి ఎస్టిమేషన్ చేసి నెక్స్ట్ మీటింగ్లో పెట్టండి. ఎవరు వచ్చి ఆపుతారో మేము చూస్తాం.
తప్పకుండా.
ఆర్అండ్బి వాళ్ళకి ఏం సంబంధం నేను అడుగుతాను.
Thank you అండి. మేము పెడతాము, మీరందరూ అనుకుంటే ఖచ్చితంగా చేస్తాం.
డిపో దగ్గర నుంచి రోడ్డు సార్, దాన్ని మీటింగ్ మీటింగ్కి అడగతానే ఉంటాము, దానికి ఏం స్పందనే లేదు సార్.
మేడం నమస్తే మేడం. అది ఒక వన్ వీక్ లో వర్క్ స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ మొబిలైజ్ చేస్తున్నారు మెషినరీ అంతా. ఇప్పుడు వేస్తున్నారు, బెడ్ మిక్స్ అవన్నీ వేస్తున్నారు. ఒకసారి రాగానే బిఎల్డిసి ఆ రోడ్డు నాకు తెలిసి ఒక 10-15 డేస్ లో అయిపోతుంది మేడం అది.
మీటింగ్ మీటింగ్కి మేము అడుగుతానే ఉన్నాం, కానీ చేసిందేమో లేదు.
లేదు, ఈసారి ఖచ్చితంగా అయిపోతుంది. మీకు నెక్స్ట్ మీటింగ్ లో అయిపోతుంది, కంపల్సరీ అయిపోతుంది మేడం.
ఇంకా ఎలక్షన్ కోడ్ కూడా వచ్చేస్తుంది కదా, ఎలక్షన్ కోడ్ కూడా వచ్చేస్తుంది, ఇంకా పని ఎప్పుడు జరుగుతుంది?
మేడం 10-15 రోజులు, 2 వారాల్లో పనులన్నీ అయిపోతాయి. మీకు నెక్స్ట్ మీటింగ్ అయ్యే పని.
అజెండాలో పెట్టిండారు కదా, ఈ అందరి మాని వాళ్ళు ఆ జలాలు వస్తున్నాయి కదా. ఇప్పుడు 29 2018 ఇంకా 19 లోపల మన మాడి చెరువు, దండపల్లి చెరువు అవి నింపుకుంటా మన కౌండిన్య నదికి పంపించుకున్నాం కదా నీళ్లు. అవి ఇప్పుడు కూడా అదే మారి తెచ్చి వదిలితే మన పొలం దీనికి కొంచెం నీటి కరువు తగ్గుతుంది నేను కోరుకుంటున్నాం.
మేడం ఇక్కడ చిన్న విషయం మేడం, లాస్ట్ టైం మనకి వర్షాలు బాగా రావడం వల్ల
అయితే చెప్పి తెస్తే మనకు వచ్చే సమ్మర్లో కొంచెం నీటి కొరత తీరుతుంది కదా.
ఒకసారి వెరిఫై చేయిస్తాం మేడం ఒకసారి. సార్ 1 నుంచి 29 వరకు.
డిఈ గారితో ఒకసారి మాట్లాడి మళ్ళీ వాళ్ళ డిపార్ట్మెంట్ ఏఈ గారు వాళ్ళ మీ పాప చనిపోయారు, అందుకని ఆయన రాలేకుండా బయటికి, అందుకని రాలేదు.
ఎవరు రాలేదు సార్ డిపార్ట్మెంట్ ఎవరు రాలేదు.
డిఈ.